హాయ్ అండి, welcome back to Hema's Fashion and Kitchen. ఈరోజు వీడియోలో ఏంటంటే పురుడు ఎలా చేస్తారు అనేది ఉండబోతుందన్నమాట. మా చెల్లికి కూతురు పుట్టింది కదా, మీకు తెలుసు కదా. Welcome photoshoot కూడా చేసాం కదా, welcome బేబీది డెకరేషన్ చూపించాను కదా. సో ఇప్పుడు ఏంటంటే లెవెన్ డేస్కి పురుడు చేస్తారు కదా, అది ఉండబోతుందన్నమాట. ముందుగా ఇక్కడ పిండితో దీపాలు చేసింది, వరిపిండి తీసుకుంది, బియ్యం పిండి. తర్వాత వెల్లుల్లిని పొట్టు తీసేసుకొని తర్వా దారానికి గుచ్చుతుంది. ఐదు ఐదు గుచ్చింది అనమాట. పాపకు ఒకటి, తల్లికి ఒకటి, రెండు గుచ్చింది ఐదు ఐదు. ఇంకా రాళ్ళు తీసుకొని దానికి పసుపు కుంకుమ పెడుతుంది. ఇవి లింగాలు అంటారనమాట, పెట్టడం అంటారు.
లింగాలకు
సో లెవెన్ డేస్కి చేస్తారు. కొందరు పురుడు అంటారు, కొందరు లింగాలు కట్టడం అంటారు, అలా అంటూ ఉంటారనమాట. సో దాంట్లో ముందుగా చేసుకున్న పిండి దీపాలు ఉన్నాయి కదా, దాంట్లోకి ఆయిల్ వేసుకొని ఒత్తులు వేసుకొని రెడీగా పెడుతుంది మా అమ్మ. ముందుగా ఏంటంటే చాటలో బియ్యం పోసిలాగా క్లాత్ వేసి పాపను పడుకోబెడతారు. పాప నీకా నాకా అని చదువుతారనమాట. చూడండి, ఇప్పుడు వినండి.
అగరబత్తి తీసుకో, నువ్వు పక్క జరుగు, అట్లా నెత్తికాడ కూర్చోవద్దు.
అగరబత్తి.
నువ్వు ఏం గోత్రము? గోత్రం పేరు చెప్పు.
మాది ముత్పాల.
ఆ?
ముత్పాల.
ముత్పాల గోత్రం పంట పండింది మీకా మాకా? ముత్వా ముత్వాల గోత్రం పంట పండింది మాకానాలే.
మాకు మాకు కదా అను
ఏమంటలేము? ముత్వాల గోత్రం పంట పండింది మీకా మాకా? మీకా మాకా?
అను మాకు.
మీకేనా? మీకా మాకా? మీకా మాకా?
మాకే.
ఇది ఆగా, ఇది బయట పెట్టాలా? పెట్టచ్చు కదా బయట.
వాళ్ళు
పెద్దమ్మా నువ్వు
రాను రాను ఇవ్వంటారా ఇది
నువ్వు తీసుకో.
తీసుకుంటాను.
వాళ్ళే తీసుకుంటారు.
కవర్ కావాలి.
ఇప్పుడు ఇంకా మంచం పైన కూర్చోబెట్టి బొట్టు పెడుతుంది, కాటుక అన్నమాట. కాటుక ఈరోజే మొదటిసారిగా పెడతారు పాపకి. సో పాపకి తల్లికి ఇద్దరికి కూడా పెడుతుంది అన్నమాట. దాని తర్వాత ఇంకా మిగతా ఏర్పాట్లన్నీ చేసుకుంటుంది. ఏంటంటే ముందుగానే మనకు చెప్తుంది అనమాట, రైస్ అండ్ కర్రీ వండి పెట్టమని. అవన్నీ దిష్టి తీయడానికి వాడతారనమాట. దాంట్లోనే దీపం పెట్టి దిష్టి తీసి తర్వాత బయటపడేస్తారు. అదంతా కూడా ఎలా చేస్తారో చూద్దురు కానీ మీరు. అండ్ ఏంటంటే ఆ పసుపు అన్నం వండాలి దానికి. తర్వాత పచ్చగూర రొయ్యలు కలిపిన కర్రీ వండమని చెప్పింది. ఒక్కొక్కరికి ఒక్కో విధంగా ఉంటుంది ఇది కర్రీ అనేది ప్రిపరేషన్. కొందరు గుడాలు కూడా చేసుకుంటారు. సో అలా ఎవరి సాంప్రదాయాన్ని బట్టి, ఎవరికి ఉన్నదాన్ని బట్టి వాళ్ళు చేస్తారనమాట. తర్వాత ఇక్కడ ఐదు ఇస్తార్లు పెట్టింది అనమాట, నాలుగు ఇక్కడ పెట్టింది.
బయట ఒకటి పెట్టింది. యాక్చువల్గా కొందరు ఏం చేస్తారంటే ఈ మంచం మీద లోపలికి కాళ్ళు పెట్టుకొని కూర్చోమని చెప్పి చుట్టూ నాలుగు నా కోళ్ళ దగ్గర నా ఒక్కొక్క కోడి దగ్గర ఒక్కొక్క ఇస్తారు పెట్టేసి మంచం చుట్టూ తిరుగుకుంటా చేస్తారనమాట ఈ ఆమె చదివేదంతా కూడా. కానీ ఇక్కడ కొంచెం ఈమె వేరే చేసిందనమాట. ఇక్కడ తన చుట్టూనే పెట్టినట్టుగా పెట్టిందనమాట ఇవి. సో ఒకటేమో బయట పెట్టింది, ఫోర్ ఇక్కడ పెట్టి ఒకటి బయట పెట్టింది. వీటిల్లో ఇంకా అన్నం కూర దీపాలు అన్నీ పెడుతుందన్నమాట. ఎలా పెడుతుంది అనేది చూసేయండి. ఇంకా దీని తర్వాత ఏదో చదువుతూ మొత్తం ఆ లింగాలు ఉంటాయి కదా, వాటిని ఒక గ్లాస్లో కానీ చెంబులో కానీ తవ్వలో కానీ సోలలో కానీ అలా ఏది అవైలబుల్గా ఉంటే దాంట్లో వేసేసి లోపుతూ దాన్ని చదువుతారనమాట. అదంతా కూడా ఇంకా చూసేయండి ఎలా చేస్తుంది ఏంటి అనేది.
అయితే ఏమన్నా చదవరాదు.
లే
గుంటి పేరు ఏం పెట్టిండ్రు?
లే
ఉరకాల ఉరకలాడే పాలోల వాకలాడే చిట్టుతల్లి కప్పు కప్పు టైం పడతాము.
లే
ఉరకాల ఉరకలాడే కప్పోల వాకలాడే తల్లి కడుపు చల్లనా పిల్ల కడుపు చల్లనా. పైసలు వేయాలి పెద్దమ్మ. చిట్టుతల్లి ఓయమ్మ జర లేపమ్మా. లే లే లే. ఉరకాల ఉరకలాడే కప్పోల వాకలాడే తల్లి కడుపు చల్లనా పిల్ల కడుపు చల్లనా పెద్దమ్మ వాళ్ళు అలా ఉన్నారు.
లే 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 లే
చిట్టుతల్లి ఓయమ్మో ఈమె చూడ కూడా చూస్తలేదు. చేసేది అందుకే. పట్టుకర చూపెట్టు
ఇదిగోండి.
చూస్తుందా?
తక్కువ
ఉరకాల ఉరకలాడే కప్పోల వాకలాడే చక్క తల్లి కడుపు చల్లనా పిల్ల కడుపు చల్లనా. ఎగురుడా ఏం ఎగురుతలేదు ఇప్పుడు ఆపరేషన్ లేని. అగో చూస్తుంది చూస్తుంది. జర చూడు జర చూడు. అమ్మో ఓ డబ్బనా ఇస్తారా? ఆమె డబ్బా సౌండ్ అయితే బాగలేదు. తల్లి ఓయమ్మో చెప్పులేసురా. ఉరకాలే ఉరకలాడే కప్పోలే వాకలాడే.
మేడం పట్టుకోవాలి.
మంచిగా పట్టుకోమమ్మ జాగ్రత్త.
లే నాని లే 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 నాని
బాలమ్మ ఎల్లమ్మ అని
అరిసె అరికట్టు కొంచెం ఇట్లానే.
అది అప్పుడు ఇదైపోతుంది అప్పుడు ఇప్పుడు మనం అంత ముట్టుడుగా బాలమ్మని ఎల్లమ్మని ఎందుకు? ఉరకాలే పప్పోలు అంకలాల తల్లి కళ్ళు చల్లగా పిల్లలకు చల్లగా. తల్లి ఓ అమ్మో చూడమ్మో, తల్లి అన్న వస్తలేదు. ఓ చెంబులేయాలా మరి? ఆ చెంబులో నీళ్ళు పోయి అప్పుడే
కపోల దుంకు. ఏం కావాలి?
ఐదు అయ్యా చింతలేదు చూస్తలేదు.
లే, లే. ఇక నువ్వు లెక్క పెడతలేవు.
మత్సర్లైంది.
లే, లే, లే.
ఉందా?
అది కళ్ళ కళ్ళ.
ఒక ఐదు సార్లు బయటకు లోపలికి తిరగాలంట ఇక్కడ. అండ్ పాప ఒక్కసారైనా కళ్ళు తెరిచి చూడాలన్నమాట. అందుకనే అంత లేపడానికి ట్రై చేసింది. ఏంటంటే మా చిన్న పాప పొద్దంతా పడుకొని రాత్రంతా మెలకువతోనే ఉంటుంది, అందుకని పడుకొనే ఉంది. ఒక్కసారి అలా తెరిచింది, ఇంకా ఎంతో లేపడానికి ట్రై చేస్తే. ఇప్పుడు ఇంకా వీటన్నిటిని తీసుకొని బయట పడేయడమే అన్నమాట. దీనికి కళ్ళు కూడా తెస్తారు. కళ్ళు కూడా ఇక్కడ ఆరగించినట్టుగా ఇలా వే వేస్తారు. తర్వాత ఇప్పుడు బయటకు తీసుకెళ్ళేటప్పుడు కూడా వెనకాల కొద్ది కొద్దిగా దారలాగా పోసుకుంటూ, వాటర్ దార అండ్ కళ్ళు దార పోసుకుంటూ బయటకు వెళ్ళే వరకు చేస్తారన్నమాట. కింద మెట్లు దిగే వరకు అలా చేశారు. దాని తర్వాత ఇంకా బయట దూరాన చెట్టు కింద పెట్టేస్తే సరిపోతుంది. దీన్ని తీసుకెళ్ళి దిష్టి పోవడానికి ఇలా చేస్తారంట. మంచి జరుగుతుంది ఇలా చేస్తే. పిల్లలకి ఏమైనా దిష్టి ఉన్నా కూడా పోతుంది. సో ఇదన్నమాట వీడియో. వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కమెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో కూడా షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Please do subscribe for more videos.